గుంటూరు జిల్లా మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో చిన్నకాకాని గ్రామంలో నేషనల్ హైవేలో మనం చూస్తున్నాం. ఒకప్పుడు ఇది క్యాన్సర్ ఆసుపత్రిగా ఉండేది. యార్లగడ్డ వెంకన్న చౌదరి గారి క్యాన్సర్ ఆసుపత్రిగా ఉండేది. దానిని చదును చేసి 100 పడకల ఆసుపత్రిగా మారుస్తున్నారు. ప్రస్తుతం ఈ హాస్పిటల్ని విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో కలిపారు. ఇక్కడ పూర్తిగా చదును చేసి జనరల్ ఆసుపత్రిగా 100 పడకల ఆసుపత్రిగా మార్చనున్నారు. త్వరలో ఇక్కడ 100 పడకల ఆసుపత్రిగా శంకుస్థాపన చేస్తారు రాష్ట్ర IT minister Nara Lokesh గారు. ఎన్నికల హామీలో భాగంగా మంగళగిరి ప్రజలకి ఇచ్చిన హామీ కోసం ఇక్కడ 100 పడకల ఆసుపత్రి నిర్మాణం చేయబోతున్నారు నారా లోకేష్ గారు. దేశంలోనే నెంబర్ 1 మోడల్ ఆసుపత్రిగా నిర్మాణం చేస్తారని చెప్తున్నారు. ఎందుకంటే అత్యుత్తమంగా తీర్చిదిద్దాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మంగళగిరి ప్రజల దశాబ్దాల కల సాకారం కానుంది. ఆసుపత్రి భవన నిర్మాణాన్ని త్వరితగతిగా పూర్తి చేయాలని కూడా ఆయన చెప్తున్నారు. అత్యాధునిక వసతులతో 100 పడకల ఆసుపత్రిని ఒక మోడల్ ఆసుపత్రిగా, దేశానికే ఒక రోల్ మోడల్గా నిలవాలనేది ఆయన ఆలోచన విధానం. ప్రశాంత వాతావరణంలో నేషనల్ హైవేలో అత్యుత్తమ సేవలు, వైద్యం అందించాలనేది ఆయన కోరిక. ప్రజలకి వైద్య సేవలు అందించాలని, అసౌకర్యం కలగకుండా చూడాలన్నది ఆయన ఆలోచన విధానం. అదేవిధంగా పార్కింగ్, మార్చురీ, డాక్టర్లు వేచి ఉండు గదులు, పేషెంట్స్ మౌలిక సదుపాయాల విషయంలో భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ నిర్మాణం చేయాలనేది మంత్రి లోకేష్ గారి ఆలోచనగా కనిపిస్తుంది. ఒక ప్రణాళికబద్ధంగా త్వరితగతిన దీనిని పూర్తి చేయాలని కూడా ఆయన ప్రణాళిక చేస్తున్నారు. ఈ దిశగా అతి కొద్ది రోజుల్లోనే చిన్నకాకాని యార్లగడ్డ వెంకన్న చౌదరి గారి క్యాన్సర్ ఆసుపత్రి ప్రాంగణంలో, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే ప్రాంగణంలో 100 పడకల ఆసుపత్రి నిర్మాణానికి శంకుస్థాపనకి సిద్ధం చేస్తున్నారు. ఈ విధంగా చదును చేస్తున్నారు చూడండి. ఈ ప్రాంత ప్రజల చిరకాల కోరికగా దాదాపుగా 30 సంవత్సరాల నుంచి మంగళగిరిలో 100 పడకల ఆసుపత్రి కావాలని ఇక్కడ ప్రజలు చాలామంది ఆందోళన చేస్తున్న ఫలితంగా ఎట్టకేలకు మంత్రి నారా లోకేష్ గారు గత ఎన్నికల్లో ఇచ్చిన హామీకి అనుగుణంగా ఇక్కడ చిన్నకాకాని నేషనల్ హైవేలో 100 పడకల ఆసుపత్రికి శ్రీకారం చుట్టనున్నారు. త్వరలో దీనికి శంకుస్థాపన చేయనున్నారు. ఇటుగా వెళ్తున్నట్టయితే గుంటూరు విజయవాడ నేషనల్ హైవే మనం చూడవచ్చు. నేషనల్ హైవే ప్రక్కనే చిన్నకాకాని మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం మనం చూస్తున్నాం.
పెద్దదైన జనరల్ ఆసుపత్రి. ఇక్కడికి సమీపంలోనే ఎన్ఆర్ఐ ఆసుపత్రి ఉంది. మంగళగిరి శివారు ప్రాంతంలో ఎయిమ్స్ ఆసుపత్రి ఉంది. గుంటూరులో ఆసుపత్రి ఉంది. విజయవాడలో ఆసుపత్రి ఉంది. అయినా సరే మంగళగిరి ప్రాంత ప్రజల కోసం జనరల్ వైద్య విధానం అందించాలనేది, మంగళగిరి నియోజకవర్గంలో ఒక మోడల్ ఆసుపత్రిగా దేశంలోనే మలచాలనేది నారా లోకేష్ గారు ఆలోచన విధానం. ఆయన ఆలోచనకి అనుగుణంగా ఇక్కడ ఆసుపత్రి నిర్మాణం చేయనున్నారని మెడికల్ అధికారులు తెలియజేస్తున్నారు. చూడండి, నేషనల్ హైవే ఇది, గుంటూరు విజయవాడ నేషనల్ హైవే. ఇటుగా వెళ్తే మనం గుంటూరు వెళ్ళిపోవచ్చు. యార్లగడ్డ వెంకన్న చౌదరి గారి క్యాన్సర్ ఆసుపత్రి రీసెర్చ్ సెంటర్, చినకాకాని, మంగళగిరి నియోజకవర్గం. మీరు చూస్తున్నారు. నేషనల్ హైవేలో ఈ 100 పడకల ఆసుపత్రి నిర్మాణం చేస్తారు. ఈ ప్రాంత ప్రజల చిరకాల కోరికగా ఈ ఆసుపత్రి నిర్మాణం చేయనున్నారు. అన్ని సదుపాయాలతో అత్యాధునిక రీతిలో ఒక మోడల్ ఆసుపత్రిగా నిర్మాణం చేయాలన్నది ఇక్కడ ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా రూపొందన చేయనున్నారు మంత్రి నారా లోకేష్ గారు. మంగళగిరి నియోజకవర్గ ప్రజల కోరిక మేరకు ఇలా ఏర్పాటు చేస్తున్నారు. త్వరలో శంకుస్థాపన కూడా చేస్తారు. అధికారులతో సంప్రదింపులు జరుపుతున్నారు, చర్చలు జరుపుతున్నారు. 100 పడకల ఆసుపత్రి, చినకాకాని, మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం, గుంటూరు జిల్లా. నేషనల్ హైవే చూస్తున్నారు. NH 16లో నేషనల్ హైవే ఇది. విజయవాడ నుంచి మద్రాసు వెళ్ళిపోయే నేషనల్ హైవేలో చిన్నకాకాని లిమిట్స్లో మనం చూస్తున్నాం. ఇటుగా వెళ్తే విజయవాడ వెళ్ళిపోవచ్చు, ఇటు గుంటూరు వెళ్ళిపోవచ్చు. 100 పడకల ఆసుపత్రి, చిన్నకాకాని, మంగళగిరి.